హాయ్ ఫ్రెండ్స్, నేను మీకు ఈరోజు ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే, ఇప్పుడు మీకు నేను చాలామంది సినిమా వాళ్ళు ఉండే కాలనీను అలాగే కొంతమంది ఇళ్ళు అన్నీ చూపించాను. ఈరోజు నేను మీకు బ్రహ్మానందం, ఆలీ, ఇంకా చాలామంది ఒకే అంటే కాంపౌండ్లో ఒకే దగ్గర ఉండే ఆ ప్లేసు, దాని పేరు, ఆ ఏరియా మొత్తం నేను ఇప్పుడు చూపిస్తున్నాను. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది ఇప్పుడు మనం ఈ వాల్ ఉంది కదండి, ఈ రోడ్డు మొత్తం స్ట్రైట్గా వెళ్ళిపోతే మణికొండలో ఉన్న మర్రి చెట్టు రోడ్డు అంటారు దీన్ని. స్ట్రైట్గా వెళ్తే మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళిపోతాం. ఇది ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదే దీని గురించి నేను చెప్పాలనుకుంటున్నాను. దీంట్లోనే బ్రహ్మానందం గారు, ఆలీ, ఇంకా చాలామంది ఆర్టిస్టులు ఇక్కడ ఉంటున్నారనమాట. ఇదన్నమాట ట్రైల్స్. ఈ కాంపౌండ్ చుట్టూ కాంపౌండ్ ఉంటుంది. లోపల ఎన్ని విల్లాస్ ఉంటాయి అన్నమాట, ట్రయల్స్ విల్లాస్. ఇది దీంట్లోనే వీళ్ళందరూ ఉంటున్నారు. ఇప్పుడు ఆలీ, జుబేదా ఆలీ వీడియోస్ అవన్నీ చేస్తుంది కూడా ఇక్కడ నుంచే. అలాగే బ్రహ్మానందం గారు, చాలామంది ఆర్టిస్టులు ఉంటున్నారు ఈ ట్రయల్స్. ఇక్కడికి వెళ్ళడానికి ఎలా వెళ్ళాలి ఏంటి అనేది కూడా నేను మీకు చెప్తాను. ఈ ప్లేస్కి ఈ లోపలికి వెళ్ళే ప్రతి వెహికల్, లోపల కనిపిస్తున్న ప్రతి విల్లా కూడా సినిమా వాళ్ళదే. లోపలికి వెళ్ళేవాళ్ళు వచ్చేవాళ్ళు అందరూ సినిమా వాళ్ళే ఉంటారన్నమాట. అన్ని హౌసెస్ కూడా ఒకేలా ఉంటాయి, అన్ని హౌసెస్ ఒకేలా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మీరు కనిపిస్తున్న అక్కడ అదే డెడ్ ఎండ్ చివరి కనిపిస్తుంది కదా, అంతే. ఆ కార్లు పెట్టున్న అందరూ కూడా సినిమా వాళ్ళే మొత్తం. మీరు ఎప్పుడైనా హైదరాబాద్ వస్తే రావచ్చు. ఇప్పుడు మణికొండ మర్రి చెట్టు అంటారు. నేను ఇంతకుముందు సపరేట్ ఒక వీడియో కూడా పెట్టాను, మీరు ఒకవేళ ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూడొచ్చు. ఇది మర్రి చెట్టు అన్నమాట, మణికొండలో ఉన్నటువంటి మర్రి చెట్టు. ఇది చాలా సినిమాల్లో కూడా ఈ పేరు అది వాడారు, చాలా ఫేమస్ కూడా. ఒకప్పుడు పొలాల మధ్యలో ఉండే మర్రి చెట్టు ఇప్పుడు ఒక గొప్ప సిటీ మధ్యలోకి వచ్చేసింది ఇది. ఇది ఈ పక్కనే ఆ మర్రి చెట్టుకి ఒకవైపు అటువైపు వెళితే, అంటే లెఫ్ట్ సైడ్ వెళ్తే ల్యాంకో హిల్స్ అన్నమాట. అవి కనిపిస్తున్న ఎత్తుగా ఉన్నాయండి ల్యాంకో హిల్స్. ఇప్పుడు ఈ రోడ్డు కనిపిస్తుంది కదా ఎదురుగా ఆ వెహికల్స్ వస్తున్న ఆ రోడ్డులో ఇలా స్ట్రైట్గా వెళ్తే మనం ఈ ట్రైల్స్కి వెళ్ళొచ్చు అనమాట. అదొక రూటు. ఇంకో రూట్ ఏంటంటే దర్గా నుంచి మనం వెళ్తే కనుక ఈ ట్రైల్స్కి వెళ్ళొచ్చు. బ్రహ్మానందం గారు, ఆలీ గారు వీళ్ళందరూ ఉన్న ఏరియాకి వెళ్ళొచ్చు అన్నమాట. ఈ రోడ్డు కూడా స్ట్రైట్గా వెళ్ళిపోతే మీకు మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళిపోతుంది అన్నమాట. మణికొండ మెయిన్ రోడ్డు ఇది కూడా. ఈ రోడ్డు కూడా మీకు డైరెక్ట్గా స్ట్రైట్గా వెళ్తే మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళిపోతుంది. ఈ దర్గా నుంచి మర్రి చెట్టుకి వెళ్ళే దారిలోనే ఈ ట్రైల్స్ అనేది ఉందన్నమాట. ఇక్కడ 2-3 కాలనీలు ఉన్నాయి. ఆ వాటిలో అందరూ సినిమా వాళ్ళే, మ్యాక్సిమం సినిమా వాళ్ళే ఉన్నారు. ఈ రోడ్డు ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోతే ఇప్పుడు మనం ఆ ట్రైల్స్కి వెళ్ళిపోవచ్చు. మీకు ఇక్కడ నుంచి మీకు సికింద్రాబాద్ స్టేషన్ నుంచి కూడా బస్సెస్ కూడా ఉన్నాయి. మీరు బస్సులో కూడా ఎక్కి రావచ్చు చక్కగా. ఎవ్రీ హాఫ్ అన్ అవర్కు, ఎవ్రీ 15 మినిట్స్కి బస్సు కూడా ఉందన్నమాట. ఈ ఏరియా అంతా కూడా మణికొండ ఓయూ కాలనీ అంటారు. ఇక్కడే కొంచెం దాటిన తర్వాతే మనకి లెఫ్ట్ సైడ్ ట్రయల్స్, బ్రహ్మానందం గారు, వాళ్ళు ఇంకా చాలామంది ఉన్న వాళ్ళు ఉన్నారు. అలాగే బస్సులు కూడా 47 ఎం, అలాగే మీకు సికింద్రాబాద్ స్టేషన్ నుంచి ఫ్రీక్వెంట్గా ఉంటాయి. ఎవరైనా అంటే ఇంతకు ముందంతా కృష్ణానగరు, ఫిలిం నగర్ ఇవన్నీ వెళ్ళేవాళ్ళు సినిమా వాళ్ళని చూడాలంటే. ఇప్పుడు సినిమా వాళ్ళు, టీవీ వాళ్ళని చూడాలంటే మీరు ఇక్కడికి వచ్చేయచ్చు. ఈ మణికొండ నేను చూపిస్తున్న ఏరియాలకు వచ్చి మీరు ఎక్కడ చూసినా కానీ మీకు ఈ సినిమా వాళ్ళు, టీవీ వాళ్ళు కనపడతారు. ఇంకొక కాంపౌండ్ ఏంటంటే ఇదిగోండి హరివిల్లు అని ఈ ట్రయల్స్ దాటగానే ఆనుకునే ఉంటుంది అనమాట. ఇది కూడా, ఇందులో కూడా అంతా సినిమా వాళ్ళు ఉంటారు. చాలామంది టీవీ వాళ్ళు, సినిమా వాళ్ళు అందరూ ఉంటారు. ఇది కూడా ఈ రోడ్డు కూడా ఇలా స్ట్రైట్కి వెళ్తే మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళిపోతాం అనమాట. అలాగే ఈ హరివిల్లుకి కరెక్ట్ ఎగ్జాక్ట్లీ ఆపోజిట్లోనే ఇంకో కాలనీ, ఇదిగోండి పంచవటి కాలనీ. ఈ కాలనీలో కూడా నెంబర్ ఆఫ్ మెంబర్స్, సినిమా వాళ్ళు, డైరెక్టర్లు, ఆర్టిస్టులు చాలామంది ఉన్నారు ఈ కాలనీలో కూడా. ఈ కాలనీలో కూడా మీకు నేను చెప్పాను, ఒక వీడియోనే పెట్టాను. ఇక్కడ కూడా షూటింగ్లు అన్నీ జరుగుతూ ఉంటాయి, రోడ్ల మీద సీరియల్ షూటింగ్స్ అన్నీ ఎక్కువ జరుగుతూ ఉంటాయి. ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోస్ చూడకపోతే ఒక్కసారి చూడండి.